సుందరయ్య గారి ఆశయాల్ని, సుందరయ్య గారి ఆశయాల్ని. ఈరోజు మే పంతొమ్మిదో తారీఖు దేశవ్యాప్తంగా మరి సుందరయ్య గారి వర్ధంతి దేశవ్యాప్తంగా జరుగుతున్నది. దీనికి ప్రధానమైన కీలకమైన మరి పార్టీకి ఎన్నో సేవలు చేసి చివరికి ప్రాణాలు కూడా ఈ పార్టీలనే త్యాగం చేసిన వ్యక్తి మన సుందరయ్య గారు.
Video on చేసిన.
ఎందుకంటే సుందరయ్య గారు చేసిన సేవలు ఇంత అంతా కాదు, పార్టీకి ప్రధానమైన సేవలు చేసిన మనిషి. ఎందుకంటే పేద వర్గాల్ని మరి కూలి కాంచి మొదలు పెడితే కార్మికుల దాకా పోరాటం చేసి వాళ్ళ హక్కుల్ని సాధించినటువంటి మహానుభావుడు. దానికి మనందరం కూడా ఆశించి ఆయన అడుగుజాడలో మనం నడవాలని కోరుతూ సెలవు.